పాటు పాండురంగ స్వామి వారి కరుణా కటాక్షాలు మీకు ప్రాప్తించాలి. మీ కాలి మువ్వలలో రంగడు ఉంటే మీ మనోధైర్యంలో నటరాజుడు ఉంటాడు. జానపదం అంటేనే ఒక లాలిపాట, జానపదం అంటే ఒక అమ్మ పాట, జానపదం అంటే ఒక భక్తి పాట, జానపదం అంటే ఒక మనోరంజకం. ఏ గ్రామంలోనైనా ఒక వేడుక జరుగుతుంది అంటే కోలాటం అనేది తప్పక ఉండాలి. జానపద కళలో అతి ప్రాచీన్యమైనది కూడా కోలాటమే. కర్రపుల్లలతో చక్కగా పౌర్ణమి గడియలలో కాళ్ళకు మువ్వలు కట్టుకొని మొదటి పూజను ఆ దుర్గమ్మకు అంకితం ఇచ్చి తర్వాత పాండురంగ స్వామికి విలీనం చేస్తారు. ఇది కోలాటం యొక్క చరిత్ర. మన తెలుగు సాంస్కృతిక కళలలో మొదటి స్థానం సంపాదించుకున్నది జానపదమే. అంతటి ప్రాచీన కళను మీరు అనుసరిస్తున్నప్పుడు ఆ ఆ నృత్యము యొక్క విధులను, కర్తవ్యములను అన్నీ కూడా తెలుసుకోవాలి. గురువుల ద్వారా తెలుసుకొని అలాగే అనుసరించాలి. అప్పుడే మీరు నేర్చుకున్న ఈ భక్తి కాస్త భజన కూడా భక్తిగా మారి అది భగవంతుడికి అంకితం అవుతుంది. వినోదం కోసమో లేకపోతే ఆనందం కోసమో వ్యక్తిగత సంతోషం కోసమో అయితే ఆ జానపదం మీరు కట్టిన మువ్వ అది సంపూర్ణం అవ్వదు. మీ మనసులో భక్తికి అంకితం చేయండి. భగవంతుడి కోసం ఆడుతున్నట్లుగానే విశ్వసించండి. అప్పుడే మీరు ఆ కాలికి కట్టిన మువ్వ, ఆ చేతిలో పట్టుకున్న దండం కోలాటం కోలాటం పుల్లలుగా మారి అవి భగవంతుడికి అంకితం అవుతాయి. ఇవి గుర్తుంచుకొని మీరు మొదటగా కర్రపుల్లలు పట్టుకున్నప్పుడు నారాయణకు సమర్పించుకోవాలి, నమో నారాయణాయ అంటూ. కాలికి మువ్వలు కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా సమర్పించుకోవాలి, నమో ఈశ్వరాయ అని. ఇవేమీ రానప్పుడు ఓం నమ శివాయ, నమో నారాయణాయ, నమో భగవతే వాసుదేవాయ అంటూ ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే మీకు అన్నింటా శుభం కలుగుతుంది. మీరు ఆడుతున్న ఆటను భగవంతుడు ఇలా చేస్తున్నప్పుడు క్రమశిక్షణలో ఏదైనా తప్పులు తొర్లితే దుర్గే దుర్గే రక్షితి రక్షితి అనుకోవాలట. దుర్గమ్మ దుర్గమ్మ రక్షించు రక్షించు. మంత్రాలని మంత్రాలుగానే చదవాల్సిన అవసరం లా. మంత్రం అంటే సంస్కృతంలో ఆ రోజును రంగరించి రాసినవి. చక్కగా మన నోటితో ఉన్న పదాలతోనే భగవంతుడికి అలా చెప్పుకుంటాం. తల్లి కష్టం వచ్చిందమ్మా, నాకు ఈ కష్టం తీర్చి పొంగలు పెడతాను, ఈ ఈ రకంగా నన్ను చల్లగా చూడు కొబ్బరికాయ కొడతాను. ఇలాగ భగవంతుని కోరడం కన్నా రోజులో ఒక్క క్షణం మీరు జీవిస్తున్న ఇరవై నాలుగు గంటల్లో ఒక్క క్షణం పాటు భగవంతుడికి అంకితం చేయండి. నచ్చిన దేవుణ్ణి తలవండి. అంకితం చేయడం అంటే మనస్ఫూర్తిగా ఏ భగవంతుడు మీకు ఇష్టమో, శివుడు ఇష్టమా, నాగేంద్రుడు ఇష్టమా, లక్ష్మి ఇష్టమా, ఎవరైతే ఆ భగవంతుడికి ఒక్క క్షణం నివేదించేయండి. స్వామి ఇదిగో ఈ నిమిషం నీకు ఇచ్చేస్తున్నా, మనసులో వేరే ఆలోచనలు లేవు, కుటుంబం లేదు, బిడ్డలు లేరు, ఎవరు లేరు, ముందు నీవే. అదే చెప్తుంటాం, నా తాతో నా మాత, నా బంధుర్న దాత, నా పుత్రో నా పుత్రి, నా భృత్యో నా భర్త, నా జాయా నా విద్య, నా వృత్తిర్మమైవ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. అమ్మా, తల్లి గర్భంలో పడకముందు నువ్వు ఉన్నావు, అప్పుడు నేను నీకు తెలుసు. ఏనాటి బంధమో ఈ తల్లి గర్భంలో పిండమై పడినప్పుడు నువ్వే తోడుగా ఉన్నావు, అప్పుడు నేనెవరో నాకు తెలియదు. ఈ భూమి మీదకి వచ్చిన క్షణంలో ముందు నువ్వే నాకు తెలుసు, తరువాతనే తల్లిదండ్రులు తెలుసు. అంటే అన్నిటికంటే ముందు నువ్వు ఉన్నావు, ఆ భగవంతుడు ఉన్నాడు. కనుక భగవంతుడి కృతజ్ఞతతో రోజుకు ఒక్కసారైనా సరే మనస్ఫూర్తిగా అంకితం చేస్తే నిత్యము మీరు పూజలు చేసిన దాంతో సమానం. మనం ఇచ్చే టెంకాయకో మనం ఇచ్చే పొంగలికో భగవంతుడు కట్టుబడి ఉండలేదు. మన మనసులో వారికి ఎంత స్థానం ఇస్తున్నామో, ఎన్ని క్షణాలు వారికి అంకితం చేస్తున్నామో, భగవంతుణ్ణి కష్టంలో సుఖంలో ఎన్నిసార్లు తలుస్తున్నామో అది మాత్రమే భగవంతుడికి లెక్క. కానీ నీ కష్టాన్ని ఆదుకోవడం వారి బాధ్యత. భగవంతుడు సైతం మొరను ఆలకించకపోతే అతను భగవంతుడు అవ్వడు. కష్టాలు ఆలించేవాడు, పాలించేవాడే భగవంతుడు. మన కష్టం వచ్చినప్పుడు దారి చూపించాల్సిందే, చూపించకపోతే భగవంతుడు సైతం అర్హత లేదు. కానీ ఈ అర్హత అనే మాటకి యుగ యుగాలుగా అనంత కోట్ల సంవత్సరాలకు ముందు నుంచే మన తాతలు, మన ముత్తాతలు, మన వార అసలు మన వంశం తెలుసుకోలేం. అది ఒక ఆకాశానికి వేసిన నిచ్చెన వంటిదే. ఎక్కుతూ పోతే మన ముత్తాతలు ఎవరో మనకు తెలియదు. నాలుగు తరాలు చెప్తాం, ఐదు తరాలు చెప్తాం, తర్వాత తెలియదు, తెలుసుకునే శక్తి లేదు. వారంతటి వారే భగవంతుని అర్చించి సేవించి మనకు ఒక గోత్రం ఇచ్చారు. గోత్రం ఎక్కడి నుంచి వచ్చింది? వారిచ్చారు. మనం ఏ ఋషులకో ఏ దేవతలకో బిడ్డలమై ఉంటాం ఖచ్చితంగా. మనం మా తాత ముత్తాతలు తెలియదు కదా. ఏ వశిష్ఠుడో, ఏ గొప్పగా మహామహనీయులు ఎవరున్నారు, వాడి సంపదలో పుట్టిన వారమే. నక్ష ఆకాశంలో ఉన్న నక్షత్ర మండలంలో ఉన్న దేవతలందరూ మన తాత ముత్తాతలు కాదా? అంతటి గొప్ప భరతఖండంలో జన్మ జన్మించాం మనం. భగవంతుడి కడుపునే బిడ్డలమై పుట్టాం. ఆరు జన్మలు కష్టపడితే ఏడో జన్మలో మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మను సంపాదించుకున్న మనం మళ్ళీ పాపాల్లోకో మళ్ళీ కష్టాల్లోకో కర్మల్లోకో మన ఆత్మను తోసేయకుండా ఉన్నంతలో నారాయణ అనేసుకుంటే చాలు. మరు జన్మకి భగవంతుడు మరు జన్మ కావాలని కోరుకోకూడదు. మోక్షాన్ని ఇవ్వయ్యా అనుకోవాలా. మేము కూడా వచ్చి మీ లోకంలో ఉండి మిగిలిన జీవితం అంతా సంతోషంగా బతికేస్తాం. ఈ ఉన్నంతలో మాత్రం ఏ జన్మలో ఏం కష్టాలు చేశామో ఏం చేశామో శిక్షలైతే ఇప్పుడు వేసావు, పేదరికాన్ని ఇచ్చావు, అనారోగ్యాన్ని ఇచ్చావు, ఆర్థిక బాధలు ఇచ్చావు, అనేకం. మనిషికి తృప్తి అనేది లేదు, అనుభవిస్తూనే ఉంటాడు.
ఆ కర్మఫలాలన్నీ ఇక్కడే వదిలించేసుకోవాలి. మన బిడ్డలకు గొప్ప జీవితాన్ని ఇవ్వాలి. మన బిడ్డలకు ముందు ఆయు ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇస్తే మిగతా వాళ్ళు సంపాదించుకుంటారు. చదువైనా, ధనమైనా, కీర్తి ప్రతిష్టలైనా అది వారు సంపాదించుకుంటారు. ఇవి ఉండాలి అంటే ముందుండవలసింది ఆరోగ్యము, ఆయుష్. కాబట్టి ప్రతినిత్యం మీ మనసులో మీ ఎదురుగుండా గ్రామ దేవత ఉంది. తల్లి అంకమ్మ, అంకమ్మ దేవరా, నీకు హృదయపూర్వక నమస్కారములు. నిన్నేమి ఇవ్వమని అడగట్లేదు, మమ్మ చల్లగా దీవించు. ఇలాగా భగవంతుని భక్తిలోనే క్రమశిక్షణ వస్తుంది, భగవంతుని సేవించడంలో వస్తుంది. ఈ భజన పాటల ద్వారా, జానపదుల ద్వారా ఆ గ్రామానికి ఎంతో శుభకరం. ఆ గ్రామ దేవతలు ఎంతో ఆనందిస్తారు. ఆ గ్రామ దేవత కరుణా కటాక్షాలతో పాటుగా మీ కులదేవత పరదేవతాయై అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు సంప్రాప్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గ్రామ పెద్దలందరికీ నా శుభాశీస్సులు. సంతోషం.